హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో సో అలాంటి వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే తెలంగాణలో చాలామంది వృద్ధులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో సో వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ రాకుండా చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా పెన్షన్ తీసుకోవడానికి. ఇప్పుడు ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగిందండి పెన్షన్ తీసుకునే వారికి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే చాలామంది వృద్ధులు కానివ్వండి, సో ఒంటరి మహిళలు కానివ్వండి, సో పెన్షన్ పైన చాలామంది డిపెండ్ అయితే అవుతూ ఉంటారు కదా అండి. అయితే మనకు ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల, ఏదైనా రీజన్స్ వల్ల పెన్షన్ రాకపోతే చాలా వరకు ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది కదా. అందుకే ఈ ప్రాబ్లమ్ని దృష్టిలో పెట్టుకొని మనకు రాష్ట్ర ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే పెన్షన్ తీసుకునే సమయంలో ఫింగర్ ప్రింట్స్ రాకుండా అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానాన్ని అయితే అమలు చేయనుందండి. సో దీన్నే మనము ఫేషియల్ రికగ్నిషన్ అని చెప్తారు. సో ఈ ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అయితే ఇప్పుడు అమలు చేయనుంది. సో దీనివల్ల ఏంటంటే ఎవరైనా ఫింగర్ ప్రింట్స్ రాకుండా పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉంటారో సో అలాంటి వాళ్ళకు ఈ విధానం అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో దీనివల్ల మనము ఫింగర్ ప్రింట్స్ రాకపోయినా కూడా ఈజీగా అయితే పెన్షన్ తీసుకోవచ్చు. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే. అయితే మనకి పోస్ట్ ఆఫీస్లో పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళిన వాళ్ళ ఫోటో తీసి ఆధార్తో చెక్ చేసి అప్పుడు మనకు యాప్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఆఫ్టర్ that మనకు పెన్షన్ అయితే అందజేస్తారు. అంతేకాకుండా ఎవరికైతే ఫోటో తీయలేని పరిస్థితి ఉంటే అలాంటి వాళ్ళకి బయోమెట్రిక్ ద్వారా మనకు పెన్షన్ అయితే అందజేస్తారండి. ఇన్ కేస్ మనకి ఫోటో కాకుండా బయోమెట్రిక్ కాకుండా రెండు లేకుండా ఉంటే మనకు ఫింగర్ ప్రింట్స్ ద్వారా మనకు డబ్బులు అయితే అందజేస్తారు. సో మొత్తానికైతే ఇప్పుడు ఎవరైతే వృద్ధులు పెన్షన్స్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో ఫింగర్ ప్రింట్స్తో బాధపడుతున్న వాళ్ళకు ఈ కొత్త విధానం వల్ల చాలా చాలా బెనిఫిట్ ఉండనుంది. అయితే ఈ విధానాన్ని మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే అమలు చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో వన్స్ దీని గురించి ఇంకా అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత డెఫినెట్లీ నేను వీడియో అయితే చేసి పోస్ట్ చేస్తాను. So this is a information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బబ్బాయ్ అండి. Please do like and subscribe to my channel. Thank you once again and bye.